తర్వాత వీడియో.
మనం నాలుగైతే ఆపరేట్ చేయొచ్చు.
ఆపరేట్ చేయొచ్చు. మనం ఆపరేట్ చేస్తే మాక్సిమం డిశ్చార్జ్ ఎంత ఉంటుంది?
అంటే మనకి ఇప్పుడు ఈ 57 పాయింట్
లేదు కదా?
అవును.
57 దాకా మామూలుగా.
అవును, మాన్యువల్.
ఈ మొక్కలు కట్టికండి రా బాబు, కొంచెం వెనకాల పెట్టండి.
డౌన్ స్ట్రీమ్ మనకి
మొత్తం అంతా బ్యారన్ ల్యాండ్ సార్. ఇది complete barren land sir.
Barren land, ఇబ్బంది ఏమీ లేదు.
పొరపాటు పడ్డదనుకో ఫోను, కుప్పలు కూడా పట్టవు ఇంకా. బాబు ఊగుతుంది చూసావా?
డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు. అంటే డైవర్షన్ లేదా?
యూసేజ్ వాటర్కి డిజైన్ చేసింది, రెయిన్ వాటర్ చేసేది.
క్యాచ్మెంట్ మెయిన్గా ఎటువైపు, ఎక్కడ పడితే మనకు వస్తుంది?
సబ్బవరం, కొత్త వలస, పెందుర్తి సార్.
సబ్బవరం, కొత్త వలస.
పెందుర్తి.
ఓన్లీ రైతాంగం ఉండదు.
అయితే రైతాంగం ఏమి ఉండదు, మంచి ఇల్లులు మునుగుతాయి.
ఒడ్లు కొద్దిగా ఉన్నవి.
ఇల్లులే కాస్త మునుగుతాయి. నిన్న ల్యాండ్ స్లైడ్ కూడా మా ఊర్లోనే.
అదే గోపాలపట్నం ఇందిరా కాలనీ వార్డ్ 91, 91వ వార్డు.
ఆ కనబడుతున్న వెల్ ఉంది కదా సార్ అక్కడ, జీవీఎంసీ వెల్ సార్.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు 57.4 అడుగులు ఉంది ప్రస్తుతం. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే 61 ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ 6 గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. 4 gates can be immediately operated. దాని ద్వారా నీళ్ళని కింద ప్రాంతాన్ని వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము. ఈ రాబోయే కాలంలో మంచినీరు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని, ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వర్షాకాలంలో ఈత కోసం ఈ రిజర్వాయర్కి రావద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, పల్ల ప్రాంతాల్లో ఏమైనా?